Srikalahasti బజారు వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు పొట్టి శ్రీరాములకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని శ్రీ పొట్టి శ్రీరాములకు నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు చేసిన ఆమరణ దీక్ష త్యాగాల ఫలితంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగిన విధానం గూర్చి తెలిపారు. అటువంటి పొట్టి శ్రీరాములు జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినందుకు గాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి ఆర్యవైశ్య ప్రముఖుల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. తదుపరి బజారు వీధిలోని దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బజారు వీధి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం పాలక మండలి సభ్యులు, అలాగే పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహం పట్టణ ప్రముఖ కూడళ్లలో ఎక్కడో ఒక చోట పెట్టాలని పట్టణ వైశ్యులందరూ ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రతి సంవత్సరము జరపాలనేసి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. వారికి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు కాళహస్తి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి బజారు వీధి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సభ్యులు మరియు పొట్టి ఫ్యామిలీ వాళ్ళంతా కూడా వచ్చారు. మేమందరం కూడా అమరజీవికి నివాళులు అర్పించే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భక్తులకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడేదానికి ఆత్మ బలిదానం చేసిన గొప్ప నాయకులు అమరజీవి గారు. వారికి మనం ఎంత చేసినా కూడా వారి రుణం మనం తీర్చుకోలేనటువంటిది. జోహార్ పొట్టి శ్రీరాములు గారికి జోహార్, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.